ఇప్పటి వరకు యాపిల్ కూడా చేయలేకపోయింది. కానీ ఒక ఫౌండర్ వచ్చేసి ఫోన్లోని డర్టీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేశారు. మనం కొత్త ఫోన్ కొనుక్కుంటూ ఉంటాము, అలాగే కొత్త ఫోన్తో పాటు క్లియర్ ట్రాన్స్పరెంట్ ఉన్న గ్లాస్ని కూడా మనం కొనుక్కుంటూ ఉంటాం కేసెస్. అయితే ఏవైతే ఈ కేసెస్ మనం యూజ్ చేస్తామో అవి కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల్లోనే పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. దాన్ని చూడడానికి మనకు బోరింగ్గా అనిపిస్తుంది, అగ్లీగా కూడా అనిపిస్తుంది. అది ఒక పెద్ద సమస్యగా మారింది. ఈ సమస్య మీదనే రెసినీ బ్రాండ్ వచ్చేసి దాని మీద రీసెర్చ్ చేయడము, అదేవిధంగా బ్రిటిష్కి చెందిన బన్సెల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో యుఎస్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ స్టార్ట్ చేయడం జరిగింది. మనం వాడే రెగ్యులర్ బ్యాగ్ కేసెస్ ఏవైతే ఉంటాయో అవి ఎండ వల్ల కావచ్చు, అదేవిధంగా మనకు స్వెట్ వల్ల కావచ్చు, అవి పసుపు రంగులోకి ఇమీడియట్ గా మారిపోతూ ఉంటాయి. కానీ వీళ్ళ యొక్క ప్రోడక్ట్ ఏదైతే ఉందో స్పెషల్ మెటీరియల్ తో తయారు చేయడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని నెలల తరబడి కూడా ఇది క్లియర్ గానే ఉంటుంది. ఇంకా బెస్ట్ ఏమిటంటే ఇక్కడ ఏదైతే ఈ కేసు ఉందో ఎప్పుడైనా ఏ సమయంలో అయినా మనం వాడేటప్పుడు అది మనకు yellow కలర్ లోకి మారిపోతుందంటే కంప్లీట్ గా పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ కొత్త కేసుని ఇవ్వడం జరుగుతుంది. కేవలం మీ సింపుల్ ప్రామిస్ వల్లనే లక్షల మంది కస్టమర్స్ అదే విధంగా రెగ్యులర్ గా కొనుగోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఫౌండర్ కి లెసన్ ఏంటంటే కొత్త సమస్యని క్రియేట్ చేయడం కాకుండా ప్రతిరోజు అందరికీ ఇబ్బంది పెట్టే ఏదైతే సమస్య ఉందో దాన్ని సాల్వ్ చేయడంలోనే కిక్ ఉంటుందని గుర్తించాలి.
లైఫ్ లాంగ్ కిక్కు ప్రాప్తి.
మరి ఈ కేసెస్ మీకు కావాలంటే కామెంట్లో yellow అని టైప్ చేయండి, మీకు లింక్ డిఎంలో నేను షేర్ చేస్తాను. అదేవిధంగా ఇలాంటి మోర్ ఇంపార్టెంట్ బిజినెస్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow Learn to Earn Telugu business channel. Thank you so much.